Corona రోజు రోజుకు విజృంభిస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా కోవిడ్ కేసులు పెరుగుతున్నాయి. తాజాగా నెల్లూరు జిల్లాలో కరోనా కలకలం రేపుతుంది. నెల్లూరు సిటీ, రూరల్ ప్రాంతాల్లో 6 కరోనా కేసులు నమోదయ్యాయి. వెంకటగిరిలో 22 ఏళ్ల యువకుడికి కరోనా పాజిటివ్గా నిర్ధారణ అయింది. ఈ క్రమంలో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. కరోనా రోజు రోజుకు విజృంభిస్తోంది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ ఫోన్ లైన్లో అందిస్తారు. సునీల్, చెప్పండి.
గీతా, ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి రోజు రోజుకి కరోనా కేసులు అయితే పెరుగుతున్న పరిస్థితి ఉంది అయితే చెప్పుకోవచ్చు. అయితే దాదాపుగా కూడా ఇటీవల నెల్లూరు సిటీ, నెల్లూరు రూరల్, వెంకటాచలం మండలాలకు సంబంధించి 6 కరోనా కేసులు అయితే నమోదైన పరిస్థితి అయితే ఉంది. అయితే వీటికి సంబంధించి కూడా 5 కరోనా కేసుల్ని నెల్లూరులోని జీజీహెచ్ లో కన్ఫర్మ్ చేశారు. మరో కరోనా కేసును కూడా బొలినేని హాస్పిటల్లో కన్ఫర్మ్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళకి సంబంధించి కూడా వీళ్ళు ఎక్కడెక్కడ తిరిగారు, వీళ్ళు ఎవరెవరితో కాంటాక్ట్ అయ్యారనే నేపథ్యంలో కూడా అధికారులు అయితే ఎంక్వైరీ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎంక్వైరీ చేయడంతో పాటు ఎవరికి కూడా పాజిటివ్, వీళ్ళు ఎవరితో అయితే మాట్లాడి ఎవరితో అయితే తిరిగారు ఎవరికి కూడా పాజిటివ్ రాని పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కూడా అధికారులు ఇప్పటికే ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. కానీ చర్యలు తీసుకోకపోవడంతో కూడా ప్రజలు భయాందోళనకు గురవుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. దాదాపుగా మాస్కులు కానీ, శానిటైజింగ్ కానీ, భౌతిక దూరం పాటించడం కానీ ఇలాంటి విషయాలు ఏవి కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించిన అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరికి చెప్పకపోవడంతో కూడా ఈ కరోనా కేసులు అధికంగా పెరిగే అవకాశం ఉంది కూడా ప్రజలు అంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇటీవల నిన్న వెంకటగిరి టౌన్ కు సంబంధించి కూడా ఓ వ్యక్తికి అయితే దగ్గు జలుబు ఉండడంతో పాటు కూడా ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళిన పరిస్థితి అయితే ఉంది. ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళంగానే కూడా కరోనా టెస్ట్ చేశారు. కరోనా టెస్ట్ చేసిన అనంతరం పాజిటివ్ అయితే వచ్చిందని కూడా అక్కడ అధికారులు చెప్పారు. అధికారులు చెప్పడంతో పాటు కూడా అతన్ని హోమ్ క్వారంటైన్ కు పంపించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఈ కరోనా కేసులు రోజు రోజుకి పెరుగుతున్న నేపథ్యంలో ఇటు అధికారులు గాని ఇటు రాజకీయ నాయకులు గాని దీని మీద స్పందించి ప్రజలకు అవగాహన కల్పించి గతంలో ఏదైతే మాస్కులు, భౌతిక దూరం, అదేవిధంగా శానిటైజింగ్ వాడుతున్నారో అదే విధంగా ప్రజెంట్ కూడా చేయాలనే ఉద్దేశంతో ప్రజలకి అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ చెప్పాలని కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లాకు సంబంధించి ప్రజలు కోరుతున్న పరిస్థితి అయితే నెలకొందని చెప్పుకోవచ్చు గీత.
అయితే సునీల్, మరి ముందు ముందు ఈ కరోనా కేసులు తగ్గే ఛాన్సెస్ ఏమైనా కనిపిస్తున్నాయా? వైద్య బృందం కానీ అధికారులు కానీ ఏమంటున్నారు?
ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే కూడా 2020, 21, 22 సంవత్సరాలకు సంబంధించి మనం చూడొచ్చు. మొదటి కరోనా వే, రెండో కరోనా వే అంటూ కూడా ఎంతో మంది కుటుంబాలు అయితే రోడ్డును పడ్డ పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కరోనా వస్తుంది అప్పుడైతే అధికారులు సూచించిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కరోనాకు సంబంధించి అప్పట్లో ప్రజలు లెక్క చేయకపోవడంతో పాటు కూడా చాలా మంది చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. చనిపోయి ఇంట్లో యజమాని చనిపోవడంతో పాటు కూడా ఎంతో మంది రోడ్డును పడ్డ పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం మనం చూస్తున్నట్లయితే కూడా ఈ కరోనాకు సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ప్రజలకు అవగాహన కల్పించకపోతే ఈ కరోనా చాప కింద నీరులా జిల్లా వ్యాప్తంగా కూడా వ్యాప్తి చెందే పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ కరోనా కేసులు ఎక్కువగా నమోదైతే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం వల్ల ప్రభుత్వ హాస్పిటల్స్ లో కూడా కనీసం బెడ్స్, కరోనాకు సంబంధించిన సపరేట్ వార్డు కానీ ఐసోలేషన్ వార్డు కానీ ఏది కూడా ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఏ హాస్పిటల్లో ఇప్పటికైతే ఏర్పాటు చేయని పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం 9 కరోనా కేసులు నమోదయ్యాయి. ఈ 9 కరోనా కేసులకు సంబంధించి కూడా హోమ్ క్వారంటైన్ లో ఉంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వాళ్ళలో 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఇద్దరైతే ఉన్నారు. వాళ్ళకి సీరియస్ గా ఉందని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే వీళ్ళని హాస్పిటల్లో ఐసోలేషన్ వార్డులో పెడితే కరోనా కేసులు పెరిగే అవకాశం ఉందనే నేపథ్యంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉన్న పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా స్థానిక డిఎంహెచ్ఓ, నెల్లూరు డిఎంహెచ్ఓకి అయితే ఫోన్ చేసిన పరిస్థితి అయితే ఉంది. ఫోన్ చేసిన అనంతరం కూడా దీనికి సంబంధించి మాకు వివరణ కావాలని అయితే నెల్లూరు జిల్లా inews ప్రతినిధి అయితే అడిగిన పరిస్థితి అయితే ఉంది.
Right
అడగడంతో పాటు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదే విధంగా వాళ్ళకు డిఎంహెచ్ఓకి సంబంధించిన ఉన్నతాధికారులు దీనిపైన ఎలాంటి వాయిస్లు కానీ ఎలాంటి వివరణ కానీ ఇవ్వద్దని చెప్పారని కూడా డిఎంహెచ్ఓ గారు అయితే చెప్పిన పరిస్థితి ఉంది.
right Sunil,
డిఎంహెచ్ఓ చెప్పడంతో పాటు కూడా ఈ కరోనా కేసులు పెరిగినప్పటికీ ప్రజలను పట్టించుకునే పరిస్థితి లేదని కూడా ఆమె చెప్పిన మాటల్లో అయితే అర్థమవుతుంది. కరోనా కేసులు ఉన్నాయని బయట చెప్తే ప్రజలు భయపడతారని కూడా ఆమె సమాధానం ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి కూడా ఎలాంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవట్లేదు.
right.
జిల్లా అధికారులు కూడా దీని మీద నిమ్మకు నీరెత్తినట్టుగా.